బియ్యం అక్రమ వ్యాపారము చాలా ఎక్కువగా ఉన్నది రాష్ట్రంలో. ఈ బియ్యాన్ని విదేశాలకు, పక్క రాష్ట్రాలకు ఎగుమతులు చేస్తున్నారు. ఇవి అక్రమ రవాణా కాకుండా ఆపాలంటే ఎవరి వల్ల కావు, ఏ ప్రభుత్వము చేయలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం, ఈ దొడ్డు బియ్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 60% అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడంలో ఆ బియ్యాన్ని వేరే రాష్ట్రానికి, వేరే దేశాలకు, ఇక్కడ లోకల్లో రైస్ మిల్లకు పంపించి సైకిలింగ్ చేయించి వేరే బియ్యాల్లో క్వాలిటీల్లో దాంట్లో కల్పితం చేసి ఆ బియ్యాన్నే సన్న బియ్యంగా మార్చి మార్కెట్లో సన్న బియ్యం 1700, 1800 అయితే ఇది 25 కేజీలు, 25 కేజీలు బస్తా 1100, 1200కు తెలియని అమాయక ప్రజలకు అదే బియ్యాన్ని అమ్ముతూ పలు రకాలుగా మోసాలు చేస్తున్నారు. దీనికి అరికట్టాలంటే మేము ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారికి ఒక సూచన ఇస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అప్పీల్ చేసి ఈ బియ్యాన్ని రద్దు చేసి సన్న బియ్యం ఇచ్చే పాటైతే ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో అందరూ దీనికి తినేదానికి వీలుంటుంది. ఈ బ్లాక్ మార్కెట్ బియ్యంని అరికట్టేందుకు, ఫుల్ స్టాప్ పెట్టేందుకు పని ఉంటుందని చెప్పి, బాగుంటుందని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అట్లే పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అందరూ కలిసి ముక్కమ్మడిగా ఈ ఆలోచన చేసి సీఎం చంద్రబాబు నాయుడుతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సన్న బియ్యం తెచ్చి ప్రజలకు అందాల్సిందిగా, ప్రజలకు ఈ విధంగా 5 కేజీలు సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఇస్తే, లేదా బడ్జెట్ ఎక్కువ అవుతుందంటే కనీసం ఒక్కొక్క మనిషికి 3 కేజీలైనా ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము సలహా ఇస్తున్నాం.